Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan అధికారంలోకి వస్తారని లోకేష్ బలంగా నమ్ముతున్నారా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో సింగపూర్ పర్యటన పూర్తి చేసుకుని వచ్చారు. అనంతరం సింగపూర్ పర్యటన విశేషాలను చెప్పడానికి మంత్రి nara lokesh మీడియా ముందుకొచ్చారు. ఎందుకో గానీ లోకేష్లో ఉత్సాహం కనిపించడం లేదు. పైగా ఆయన వెల్లడించిన కొన్ని అభిప్రాయాలు కూటమి ప్రభుత్వంపై నెగిటివ్ సంకేతాలని లోకేష్ జనంలోకి పంపినట్లయింది. మీడియా సమావేశంలో లోకేష్ ఏమన్నారంటే, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య మా హయాంలో రాష్ట్రానికి ఎన్నో కంపెనీలు తెచ్చాం. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ కంపెనీలన్నింటినీ తరిమేసింది. ఇప్పుడు మేము పెట్టుబడుల కోసం వెళితే మళ్ళీ వారు రారని గ్యారంటీ ఇస్తారా అని అడుగుతున్నారు. కేంద్రంలో మూడు విడతలుగా ఒకే ప్రభుత్వం ఉండడం వల్ల దేశం శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. ఒకే ప్రభుత్వం ఉండడం వల్లే చైనా, సింగపూర్ వంటి దేశాలు అభివృద్ధి సాధించాయి. పదే పదే మళ్ళీ జగన్ ప్రభుత్వం రాదని గ్యారంటీ ఇస్తారా అని పారిశ్రామికవేత్తలు అడుగుతున్నట్టు cm chandrababu, మంత్రి nara lokesh చెబుతున్నారు. తద్వారా తమ పాలన సరిగ్గా లేదని పారిశ్రామికవేత్తలు కూడా గుర్తించారా అనే ప్రశ్న ఉత్పన్నమైంది. ఎందుకంటే మనం రాజరిక వ్యవస్థలో లేమని లోకేష్కు తెలియంది కాదు. ఐదేళ్లకోసారి ఎన్నికలు జరుగుతాయి. మంచి పరిపాలన అందిస్తే జనం అధికారాన్ని కొనసాగిస్తారు, లేదంటే ఇంటికి సాగనంపుతారు. ఇందులో మరో మాటకు చోటు ఉండదు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వ కొనసాగింపు అవసరమని లోకేష్ అన్నారు. అయితే ప్రభుత్వ కొనసాగింపు ఎవరి చేతుల్లో ఉంది అనే ప్రశ్నకు తానే సమాధానం చెప్పాలి. కూటమి ప్రభుత్వం నుంచి ఇలాంటి అధ్వానమైన పాలన జనం కోరుకోలేదని లోకేష్కు ఎవరు చెప్పాలి? కక్షపూరిత రాజకీయాల్ని కొనసాగిస్తున్నానన్న ఘనత అందరికంటే తనకే దక్కుతుందని లోకేష్కు ప్రత్యేకంగా చెప్పాలా? ఇష్టానుసారం పాలన సాగిస్తాం, అధికారం మాత్రం తమకే కట్టబెట్టాలని లోకేష్ కోరుకుంటున్నట్టుగా ఉంది. కేంద్రంలో స్థిరమైన ప్రభుత్వం ఉండడం వల్ల అభివృద్ధి జరుగుతోందని ఆయన చెప్పారు. అందరూ ఒకేసారి కదా ఎన్నికలకు వెళుతున్నది, మరెందుకని జనం మోదీ సర్కార్ను వరుసగా మూడవసారి కొనసాగిస్తున్నారు? చంద్రబాబు నాయకత్వంలోని ప్రభుత్వానికి మాత్రం ఐదేళ్లకు మించి అవకాశం ఇవ్వడం లేదో తామే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మళ్లీ జగనే అధికారంలోకి వస్తారేమో అని పారిశ్రామికవేత్తలు ప్రశ్నిస్తున్నారంటే క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయో లోకేష్ అర్థం చేసుకోవాలి. జగన్ మళ్లీ రావడం కాదు, మరోసారి మీ ప్రభుత్వం దిగిపోతుందా అని పారిశ్రామికవేత్తల ప్రశ్నలకు అర్థమని లోకేష్ తెలుసుకోవాలి. ఈ పరిపాలన మాత్రం జనం ఆమోదించడం లేదన్నది వాస్తవం. జనానికి ఏం కావాలో పాలకులుగా చేయాలి. కానీ పద్నాలుగు నెలల కాలంలో తమకు కావాల్సింది మాత్రమే పాలకులు చేసుకుంటున్నారని ప్రజలు, సొంత పార్టీ శ్రేణులు అనుకుంటున్న మాట వాస్తవం.